Hello hi, welcome back to my channel Bhavana Talks. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చాలా హెల్దీ అండి, అందరికీ ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. జొన్న రొట్టె పైకి ఇట్టే లాగించేయచ్చు అనమాట. సో munugapuvvu fry అనమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ దీన్ని కడిగే ప్రాసెసే నీట్గా కడుక్కుంటే సో దానిలో ఉన్న డస్ట్ కానీ ఏదైనా పురుగులు కానీ మంచిగా క్లీన్ అయిపోతుంది అనమాట ఫ్లవర్ అనేది. సో ఫస్ట్ ఏంటంటే వేడి నీళ్ళల్లో ఇలా కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకున్న తర్వాత ఇందులో పువ్వు చూసారు కదండి, ఇలా ఉంటుందన్నమాట. సో ఒక కప్పు పువ్వు తీసేసుకొని, మునగ పువ్వు తీసేసుకొని అందులోకి వేసుకుంటున్నాను అనమాట. సో ఇలా వేసుకొని ఒక రెండు నిమిషాలు అలానే ఉంచండి. సో అందులో ఉండే ఏవైనా పురుగులు కానీ డస్ట్ కానీ ఏ గలీజ్గా ఏదైనా ఉన్నా కూడా అది రిమూవ్ అయిపోతుందన్నమాట. సో ఇలా టూ మినిట్స్ అలానే ఉంచేసి నీళ్ళన్నీ వడకట్టేసుకొని మనం ఒక సైడ్కి పెట్టేసుకోవాలన్నమాట. సో మునగ పువ్వులో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ కానీ న్యూట్రియంట్స్ కానీ చాలా ఉంటాయన్నమాట. అవి మన ఫేస్కి, స్కిన్కి, హెయిర్కి అన్నిటికీ బాగా యూజ్ అవుతుందన్నమాట. అండ్ మెట్ ఇమ్యూనిటీ శక్తి పెంచే గుణాలు కూడా ఇందులో ఎక్కువ ఉంటాయన్నమాట. సో తప్పకుండా మీ డైట్లోకి తీసుకుంటారని అనుకుంటున్నాను. సో టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సో ఇక్కడ ఏంటంటే నేను ఇవన్నిటిని మునగ పువ్వు రెండు నిమిషాలు అలానే ఉంచేసి నీళ్ళన్నీ వడకట్టేసుకొని ఒక గిన్నెలోకి పెట్టేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఫ్రై చేసే విధానం అనమాట. ఇప్పటివరకు మనం ఓన్లీ శుభ్రమే చేసాం మనము. సో ఆ పువ్వు కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా ఎల్లోయిష్ కలర్గా ఉందన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చేదు ఉండదండి అస్సలు, చాలా రుచిగా ఉంటుంది. సో ఫస్ట్ ఏంటంటే బాండి పెట్టేసుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి వేసుకోండి. సో పచ్చిశనగపప్పుతో పాటు ఇక్కడ మినపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. మినపప్పుతో మినపప్పు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకు వేయండి ఒక రెండు రెమ్మలు. అలా వేసిన తర్వాత ఇందులోకి పొడుగ్గా కట్ చేసిన ఉల్లిగడ్డ వేసుకోండి. సో ఇది ఫ్రై కాబట్టి ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటే మన ఫ్రై అనేది అద్భుతంగా వస్తుంది. ఇన్ కేస్ మీరు ఏదైనా కర్రీస్ చేస్తున్నప్పుడు కానీ ఆ గ్రేవీ మనకి థిక్గా రావాలి అని అంటే ఆనియన్స్ కట్ చేసే విధానంలో కూడా ఉంటుందన్నమాట. ఆనియన్స్ అనేటివి సన్నగా చాప్ చేస్తే మనకి గ్రేవీ అనేది థిక్గా వస్తుంది. మనం ఇక్కడ ఫ్రై చేస్తున్నాం కాబట్టి పొడుగ్గా కట్ చేసుకున్నాము. సో ఇక్కడ ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చి అనేది యాడ్ చేశాను. ఇది మాత్రం పూర్తిగా ఆప్షనల్ అండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం అండ్ మనం ఇక్కడ కారం కూడా వేస్తాం కాబట్టి మీరు ఒకవేళ చిన్నపిల్లలకి ఇవ్వాలి అని అనుకుంటే ఈ రెసిపీ అనేది మనం పచ్చిమిర్చి స్కిప్ చేసి కూడా చేసుకోండి. సో ఇందులోకి నేను ఒక టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మరీ ఎక్కువ కూడా వేయకండి, ఎందుకంటే మనం మునగ పువ్వు ఆ టేస్ట్ని డామినేట్ చేస్తుంది అనమాట ఎక్కువ వేస్తే. సో కొద్దిగా వేయండి సరిపోతుంది ఆ టేస్ట్ అందడం కోసం. సో ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనము త్రీ టేబుల్ స్పూన్స్ల ఎండు కొబ్బరి పొడి వేయాలన్నమాట. సో ఇక్కడ ఎండు కొబ్బరి పొడి మనకి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. సో చూస్తున్నారు కదా మీరు, మనము కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. పచ్చి పచ్చి కొబ్బరి కాదు కానీ ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి ఏదైతే ఉందో అది మొత్తం కలర్ చేంజ్ అయిపోతే చాలా టేస్టీగా వస్తుందన్నమాట మన ఫ్రై అనేది. చూస్తున్నారు కదా, కొంచెం బ్రౌన్ అయిపోయింది. సో ఇందులోకి ఏంటంటే మనం ముందుగా ఉడికించిందంటే మనం ఉడుకు నీళ్ళల్లో వేసి తీసేసుకున్న పువ్వు ఏదైతే ఉంటుందో అది ఇక్కడ వేసేసుకుంటున్నాను అనమాట. సో వేసేసుకున్న తర్వాత బాగా ప్రాపర్గా కలిపేసేయండి. సో ఒక రెండు నిమిషాలు అలానే కలిపితే ఏంటంటే పువ్వులో ఉన్న పచ్చి వాసన పోయి మంచి ఫ్రై అనేది మనకి సిద్ధమవుతుందన్నమాట. సో ఇలా టూ మినిట్స్ అనేది వదిలేసేయాలన్నమాట. సో టూ మినిట్స్ వదిలేసిన తర్వాత ఇందులోకి మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసాము, ఎండుమిర్చి వేసాము, ఇక్కడ కారం కూడా వేస్తున్నాను. సో మీరు స్పైసీ తక్కువ తినాలనుకునే వారు పచ్చిమిర్చి స్కిప్ చేయొచ్చు. సో ఇక్కడ కారం వేసిన తర్వాత ధనియా పొడి వేసాను, కొద్దిగా గరం మసాలా కూడా వేసాను అనమాట. వేసిన తర్వాత ఫైనల్గా డిష్ అవుట్ చేసే ముందు ఇక్కడ ఏంటంటే కొత్తిమీర అనేది కొద్దిగా ఎక్కువనే వేసాను అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. సో కొత్తిమీర వేసి దించేసుకోవడమే అండి. సో జొన్న రొట్టెలోకి మంచిగా మార్నింగ్లో ఇలా టిఫిన్స్లోకి ఎప్పుడు ఇడ్లీ దోశ కాకుండా మనము జొన్న రొట్టెతో ఇలా ఫ్రై చేసుకొని తిన్నామనుకోండి, హెల్త్కి హెల్త్ అంత టేస్ట్ ఉంటుందండి. సో ఇది అండి ఇవాల్టి వీడియో, మన మునగాకు పువ్వు ఫ్రై అనమాట. సో మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటానండి. Until then take care, keep smiling, bye bye.